ముగ్గురు సైన్యాధిపతులను పిలిచి ఆ ముగ్గురికి ఏం చెప్పాడు? నాకు కావలసిన ఫ్రూట్స్ తీసుకురండి అని చెబితే ఒక ఆయన వెళ్ళి మంచి మంచి పండ్లు కోసి బత్తాలో సంచిలో కుక్కుని తీసుకొచ్చాడు. రెండు ఆయన అయితే రాలిపోయి, కుళ్ళిపోయి, మాగిపోయి రాజుగారు మనం పెట్టుకెళ్తే తీసుకుంటాడా అనే ఆలోచనతో ఏమండి ఈ కుళ్ళిపోయిన పళ్ళు, రాలిపోయిన పళ్ళు, నలిగిపోయిన పళ్ళు వేసుకుని పైన మాత్రం కొంచెం మంచి పళ్ళు, ఒకవేళ పైన చూస్తే మంచి పళ్ళు కనబడతాయి, రాజుగారు తెచ్చాడు. మూడోవాడు మన పట్టుకెళ్ళింది రాజుగారికి ఒక లెక్క, చెత్త చెదారం, చెత్త చెదారం కుక్కుకొచ్చి బత్తాలు కావాలిగా అని తీసుకొచ్చి అక్కడ పాడేశారు. అక్కడ ఉన్న సైన్యాధిపతికి, మంత్రి గారికి అధికారం ఇచ్చాడు. మంత్రి, ఈ ముగ్గురిని నెల రోజులు జైల్లో వేయండి, నెల రోజులు జైల్లో వేయండి. అమ్మో ఇదేంటి, రాజుగారి పిలిచి బహుమానం ఇస్తారనుకున్న జైల్లో వేయమంటున్నాడు. ఈ నెల రోజులు వాళ్ళకి అన్నం పెట్టొద్దు, వాళ్ళు ఏదైతే తెచ్చారో వారి బస్తా వాళ్ళ రూములో వేయండి, ఎవరి బస్తా వాళ్ళ రూములో వేయండి. ఏమిటి, రవి తెచ్చిన బస్తా రవి రూములో వేయాలి, సంసోను తెచ్చిన బస్తా సంసోను రూములో వేయాలి. ఏమండి, ఎవరి బస్తా వాళ్ళ రూములో వేయాలి. ముగ్గురు బస్తాలు మూడు రూములు వేశారు, ముగ్గురిని రూములు వేశారు, జైల్లో వేశారు. తింటాక ఆహారం ఇవ్వద్దు, ఎవరు ఫ్రూట్స్ వాళ్ళ ఫ్రూట్స్ వాళ్ళు తింటూనే ఉంటారన్నాడు. మంచి మంచి ఫ్రూట్స్ అన్ని కోసుకొచ్చి కష్టపడి కోసాడండి. చెట్టెక్కి శ్రమపడి కష్టపడి కోసి బత్తా నిండా వేసుకొచ్చాడు. వాడు గదిలో పెట్టారు. రోజుకు 3 పళ్ళు, 4 పళ్ళు, 5 పళ్ళు తింటూ ఉన్నాడు. పూట పూటకు తింటూ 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 ఉన్నాడు. నెల రోజులు తిన్నాక మిగిలిన వీడు రాలిపోయిన పళ్ళు చెట్టు కింద ఉన్న ఏంటి, చెట్టు ఎక్కడానికి సోమరితనం, కుళ్ళిపోయిన పళ్ళు, నలిగిపోయిన పళ్ళు ముప్పా వంతేసి పావంతు రాజుగారిని మెప్పించడానికి కోసిన పళ్ళు ఏలాడుతున్న పళ్ళు వేసాడు. ఏలాడి తిన్న పళ్ళే ఉపయోగపడి తినడానికి 15 రోజులు తిన్నాడు. మిగతా 15 ఫుడ్ లేదు, ఆహారం లేదు, బక్క చిక్కి బలీడై సావు బ్రతుకులో మంచం ఎక్కాడు. ఇక మూడోవాడు చూస్తే ఈడు ఇంకా సోమరోడు. ఏమండి, ఈడు ఇంకా సోమరోడు. సోమరోళ్ళు ఉంటారు చూడు, 10 గంటల వరకు కూడా లెగరెళ్ళం, రాత్రి 12 గంటల వరకు, 1 గంట వరకు ముచ్చట్లు, సోదు ముచ్చట్లు, కల్పన కథలు, కాకమ్మ కబుర్లు, ఇహి అని పల్లికరించడం, టీవీ ఆన్ చేసుకోవడం, సెల్ ఫోన్ ఏంది చూడటం, లేదా అదో చూడటం ఇది చూడటం, రాత్రి 1 గంట 2 గంటల వరకు నిద్ర పట్టదు వీళ్ళకే. ఇది ఒక జబ్బు.
ఇలాంటి వాళ్ళు ఈ సోమరోడు అక్కడ దొరికిన చెత్త, ఎండుగడ్డి, పచ్చగడ్డి, ఆ గడ్డి, ఈ గడ్డి, బత్తలు కుక్కొచ్చి ఎచ్చడిగా ఆ దానికే వేస్తే ఆడికి తింటాక లేదండి. తింటాక లేనందువలన వాడు ఏమైపోయాడు? నెల రోజుల్లో చచ్చిపోయాడు. వాడు చచ్చిపోయాడు, వీడు జబ్బు పడ్డాడు. వీడు మాత్రం మంచి పుళ్ళు, మంచి కష్టపడి శ్రమపడి ఆ పళ్ళు తెచ్చాడు కనుక తిని తిని తిన్నా ఇంకా మిగిలిన ఈ నెల రోజులు పరిశీలన చేశాడు. ఈ ఉపమానం ఏంటో తెలుసా? ఏమంటే ఈ లెవెలో తెలుసా? ఆదివారం గుడికి వచ్చే వాళ్ళే, ఆదివారం గుడికి మాత్రమే వస్తారు వీళ్ళు. ఎవరు? మధ్యోడు. 15 రోజుల వరకే ఆహారం దొరికింది వాడికి. అక్కడి నుంచి మిగతా 15 రోజులు ఆహారం దొరకదు. ప్రార్థనకు రావడానికి బద్ధకం, ఉపవాసం ఉండడానికి బద్ధకం, శనివారం ప్రార్థనకు రావడానికి బద్ధకం, బుధవారం ప్రార్థనకు రావడానికి బద్ధకం. ఈ శివరాడు ఉన్నాడే అసలే బద్ధకం. పండగ వస్తాడు. ఈడెవడు? పండగ క్రైస్తువులు. ఎవరి పండగ మాత్రం దగదగ మెరిసే బట్టలు, చక్కగా తలస్నానం, ఎవరి కొత్త బట్టలు వేసుకుని వస్తారు వీళ్ళు. ఏమండి ఆడి పరిస్థితి ఏమైంది? ఏమి తింటాక లేదు కాబట్టి, అంటే ప్రార్థనా జీవితం లేదు కాబట్టి, భక్తి జీవితం లేదు కాబట్టి, విశ్వాస జీవితం లేదు కాబట్టి, ఆత్మీయ జీవితం లేదు కాబట్టి వాడు చనిపోయాడు ఆత్మీయ జీవితంలో. వీడు చూస్తే సగం లోకం సగం భక్తి, సగం అది సగం ఇది. ఏమండి ఈ సగం వరకే దొరికింది ఆహారం, మిగతా 15 రోజులు ఆహారం లేదు. జబ్బొచ్చి మంచం పెట్టాడు, రోగి అయిపోయాడు. ఈయనైతే ఎప్పుడు ప్రార్థన ఉంటుందా, ఎప్పుడు ఉపవాసం ఉంటుందా, ఎప్పుడు ఆరాధన ఉంటుందా, ఎప్పుడు మందిరంలోకి వెళ్దామా, ఎప్పుడు తెల్లారుతుందా, దేవుని సన్నిధిలో వాక్యం చదువుకుందాం, ఆరాధన చేద్దాం, ప్రార్థన చేద్దామని అలాగా కష్టపడి శ్రమ పడ్డాడు కనుక కడుపు నిండా ఇతనికి ఆహారం దొరికింది కనుక అతడు ఆరోగ్యవంతుడుగా బలవంతుడుగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. నీవు ఆత్మీయ జీవితంలో ఎలాగున్నావు? మొదటి వాడి వలె ఉంటే నువ్వు ధన్యుడివే, పరలోకం నీదే, పరదేశం నీదే, నిత్య జీవం నీదే. రెండో వాడు ఉంటే మధ్యాకాశాన్ని కూడా వెళ్ళలేవు, విడవబడతావు ఏడు శ్రమల్లో. మూడో వాడు ఉంటే నిత్య నరకమే. అలా ఉండకూడదని దైవజనుడిగా తెలియజేస్తున్నాను. మీరు ఏదో ఆదివారం క్రైస్తులుగా ఉంటే ఆశీర్వాదం దొరకదు. ఈరోజు ఉదయం లేచి బైబిల్ ఎంతమంది చదివారండి? బైబిల్ చదివిన వారు మన్నమ్మ గారు, బ్యూలా, నువ్వు ఏం పేరమ్మా? రత్నం. ముగ్గురు చదివారండి. మరి మీరంతా ఏం చేశారు? గాడిదలు కాసారా? చదువు రాలేని వాళ్ళ పరిస్థితి పక్కన పెట్టండి. చదువు రాలేని వాళ్ళ పరిస్థితి పక్కన పెట్టినా ప్రభు అడుగుతాడు.